ఎంత ఇచ్చాడు?
డెబ్బై రెండు పాయింట్లు ఓపెన్ చే పెట్టావా? డెబ్బై రెండు కాదు, డెబ్బై రెండు పాయింట్లు తెచ్చింది లైనింగ్.
ఇప్పుడు అది ఇప్పుడు అది ఏం చేద్దాం? ఇగో నేను ఇగో అది పక్కన ఆడేసి ఇంకోటి కట్ చేసేచ్చు.
ఏ ఏంటంటే నేను కాదు ఒక నిమిషం ఉండు, ఇది ఇది నేను ఇది తీసుకొచ్చింది బ్లౌజ్కి, లెహంగా మీద బ్లౌజ్ కానీ తెచ్చుకుంది.
అనవసరంగా తడిపేసాను నేను.
చిన్న అమ్మాయే, ఎందుకు ఎక్కువ వద్దులే డెబ్బై పాయింట్లు తీసుకురమ్మని చెప్పాను. ఇదిగో డెబ్బై పాయింట్లు తెచ్చింది, డెబ్బై మీద ఒక నాలుగు పాయింట్లు ఎక్స్ట్రా తెచ్చింది.
ఆవిడ కట్ చేసి ఇచ్చింది నేను.
లైనింగ్ లైనింగ్ కూడా సేమ్, లైనింగ్ కూడా ఇదిగో డెబ్బై పాయింట్లు అంట లైనింగ్ కూడా సేమ్. ఇప్పుడు మొత్తం అంతా తడిపేసుకుని ఐరన్ చేసిన తర్వాత చూస్తే లైనింగ్ ముక్క చిన్నగా వచ్చిందనమాట. ఇదేంటి చిన్నగా వచ్చింది అంటే అది ఎంత ఇచ్చాడు ఇది కూడా అంతే ఇచ్చాడు, నేను మీటర్ ఇమ్మన్నాను కానీ అది ఎంత ఉంది ఇది అంతే సరిపోద్దని చెప్పాడు అని అంటుంది. అదని చెప్పాడే అనుకో, తెలియాలి కదా ఈవిడ గారికి. మా ఫ్రెండ్ అండి ఇలా చేసింది. ఏం చేయాలి చెప్పండి,
ఇంట్లో చేసి కుట్టేసుకో అంటారు వాళ్ళు.
ఏం చేయాలి చెప్పు.
మడత మడతెట్టి పక్కనెట్టి.
అది లైనింగ్ ఎప్పుడు కూడా ఏంటంటే ఒకవేళ బ్లౌజ్ పీస్ అనేది చూసారు కదా, ఇది నేను డెబ్బై పాయింట్లు తెప్పించానండి. అమ్మాయి అయితే చాలా సన్నగా ఉంటుంది అనమాట. నడుము వచ్చేసరికి ఎంత అంటే twenty four inch twenty four నడుము సైజ్ వచ్చి, ఓకేనా? అంటే చాలా సన్నగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఎక్కువ మీటర్ అయితే వేస్ట్ అయిపోద్ది తనకి. ఇదిగోండి నేను డెబ్బై పాయింట్లు తీసుకురా సరిపోతుంది అని చెప్పాను. అయితే లైనింగ్ వచ్చేసరికి పాయింట్లు లైనింగ్ కూడా కటింగ్ చేసి ఇచ్చారంట. డెబ్బై పాయింట్లు లైనింగ్ అనేది అస్సలు సరిపోదు అనమాట. కంపల్సరీగా ఏంటంటే ఒకవేళ హాఫ్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అనుకోండి ఒక ఎనభై ఐదు పాయింట్లు తొంభై పాయింట్లు తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఆల్రెడీ తడిపి ఇక్కడ ఐరన్ చేస్తాం కాబట్టి. లేదు అనుకుంటే ఒక మీటర్ తీసేసుకోవాలండి. డెబ్బై పాయింట్లు కట్ట తీసుకుంటే ఏమవుతుంది అనేసి అంటే ఇది తడుపుతాం కదా, తడిపి ఐరన్ చేస్తాం, అదైతే పన్నా వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఈ క్లాత్ అనేది ఎప్పుడు కూడా పన్నా ఉంటుంది అనమాట. పన్నా అంటే ఏంటి అంటే ఇదిగో ఇది పన్నా, ఈ పొడవు వస్తుంది కదా, ఈ పొడవు వచ్చిన దాన్ని పన్నా అంటాం. సో ఓకేనా, ఇది డెబ్బై పాయింట్లు. వాళ్ళ లెక్క ఇలా చూస్తారు కదా, ఈ డెబ్బై పాయింట్లు మనకు సరిపోతుంది, ఎందుకంటే ఇదంతా పన్నా వచ్చింది కాబట్టి దీన్ని మనం అడ్జస్ట్ చేసి కుట్టొచ్చు. కానీ లైనింగ్ వచ్చేసరికి అలా రాదు, చాలా సన్నగా ఉంటుంది. ఇది ఇక్కడ మీకు చూసారు కదా, ఇది ఎంతే ఉంటుంది. చూసారు దీని పన్నా ఎలా ఉందో. ఇలాంటి ఏదైనా కూడా లైనింగ్ అనేది ఎప్పుడు కూడా మీరు మీటర్ కానీ తొంభై పాయింట్లు కానీ తీసుకోవాలండి. ఒకవేళ బ్లౌజ్ పెద్దది అనుకోండి మీటర్ మీద కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు, ఎందుకంటే మీకు లైనింగ్ మీరు కరెక్ట్గా ఇచ్చారంటేనే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అతుకులు కట్ట వచ్చినాయి అనుకోండి, కొంత ఒక లైనింగ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మీకు ఒకవేళ బ్లౌజ్ పీస్ తక్కువ తీసుకున్నా కానీ లైనింగ్ మాత్రం ఎప్పుడు ఎక్కువ తీసుకోండి, ఓకేనా? చిన్న టిప్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.